నీ క్రియల్ని బట్టే నీ జీవితం నిర్ణయించబడుతుంది. నువ్వు రూపాయ, నువ్వు ఐదు వందల, ఐదు వేల, యాభై వేల దేవుడు చూడడు. నీ క్రియను బట్టి నీకు విలువను దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. నీ క్రియను బట్టి. అందరూ తల్లి గర్భంలోనే జన్మించాం, అందరూ ఒకేలాగా నీళ్ళల్లో బాప్తిజం పొందాం, అందరూ మోకరించే పరిశుద్ధాత్మను పొందుకున్నాం, అందరూ దేవుని మాట చెవుల గుండా వినే జీవిస్తున్నాం. అయితే కొంతమంది దేవుని చేతిలో ఆనిముత్యాలుగా బ్రతుకుతున్నారంటే వాళ్ళ క్రియ. హల్లెలూయా. ఈరోజు నేను క్రియ గొప్పగా చేసినట్లయితే దేవుడు చెప్తున్నాడు, నువ్వు కోల్పోవడము దేనికి కాదు, కృంగిపోవడానికి కాదు, పొందుకోవడానికి. మనం కోల్పోవడం, ఈ రోజుల్లో మన బంధువులు మనల్ని విడిచి వెళ్ళిపోతున్నారా, కృంగిపోపాక. డబ్బులు వెళ్ళిపోతున్నాయా, కృంగిపోపాక. శ్రమలు వస్తున్నాయా, కృంగిపోపాక. వంద రెట్ల దీవెనల్ని జీవము గల దేవుడు మన జీవితంలో ఇస్తాడు. హల్లెలూయా.